అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనము పిల్లలకి, వెనుకబడిన పిల్లలకి ముఖ్యంగా ఏ విధంగా బోధన చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈరోజు నేను మ్యాథ్స్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకుందామని వచ్చాను. మనకి మొన్న టీఎల్ఎం కిట్లో చాలా ఐటమ్స్ వచ్చాయి. తెలుగుకు సంబంధించి, గణితానికి సంబంధించి చాలా ఐటమ్స్ ఫ్లాష్ కార్డ్స్ రూపంలో మనకు రావడం జరిగింది. సో ఇప్పుడైతే అందులో కొన్ని కార్డ్స్ మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇవి మొన్న మనకి రీసెంట్గా వచ్చాయన్నమాట. సో ఇట్లా చూడండి ఎంత బాగున్నాయో పిల్లలు పట్టుకోవడానికి. ఎప్పుడైనా సరే టీఎల్ఎం అనేది చాలా చిన్నగా ఉంటే పిల్లలు చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు యూస్ చేయడానికి చాలా బాగుంటుంది. సో ఇది కూడా అట్లానే ఉంది. చిన్న చిన్న కార్డ్స్ ఇచ్చారు. 1 ఇక్కడ నంబర్ ఇచ్చారు, తర్వాత ఇక్కడ డాట్స్ ఇవ్వడం జరిగింది. 2 2 డాట్స్ ఇచ్చారు. 3 3 డాట్స్ ఇచ్చారు. అంటే ఇట్లా ఎందుకు ఇచ్చారు? ఒకవేళ పిల్లలు అంకెలు చెప్పడంలో వాళ్ళు కనుక ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ కార్డును ఉపయోగించి మనము వాళ్ళు గుర్తింప చేయడంలో మనం సక్సెస్ అవ్వచ్చు. అంతేకాకుండా కౌంట్ చేయడంలో పిల్లలు ఇబ్బంది పడుతుంటే కనుక ఇక్కడ 3 అనే నెంబర్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ 3 డాట్స్ ఇచ్చారు. 1 2 3 అని పిల్లల చేత చక్కగా మనము కౌంట్ చేయించవచ్చు. సో 4 1 2 3 4 చాలా బాగున్నాయి కదండి. సో నేను కూడా ఈరోజు మ్యాథ్స్కి సంబంధించి ఒక మంచి టీఎల్ఎం తీసుకొని వచ్చాను. నేను తయారు చేశాను పిల్లల కోసము. అది తయారు చేయడానికి నాకు జస్ట్ 10 రూపీస్ మాత్రమే ఖర్చు అయింది. సో ఒక 10 మినిట్స్ మాత్రమే టైం తీసుకున్నాను, కానీ అది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఆ టీఎల్ఎం నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇదండి నేను తయారు చేసుకున్న టీఎల్ఎం. అంటే అంకెల భావనని పిల్లలు అర్థం చేసుకోలేనప్పుడు దీనిని ఉపయోగించడం కోసం అనేసి నేను దీన్ని తయారు చేశాను. ఇది నంబర్స్ మంకీ అన్నమాట. సో చూడండి, చాలా సింపుల్గా దీన్ని మనం తయారు చేయొచ్చు. ఇప్పుడు ఎలా యూస్ చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇట్లాగా ఒక మంకీ డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. దీని లోపల ఏముందో చూద్దాం, మ్యాజిక్గా ఉంటుంది పిల్లలకి. చూడండి, దీని లోపల ఇలా కొన్ని సర్కిల్స్ని తయారు చేయడం జరిగింది. దీన్ని ఒక బుక్ కింద మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు, బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళవచ్చు స్కూల్కి. సో ఇట్లా సర్కిల్స్ తయారు చేసి ఇలా నెంబర్ ఆఫ్ సర్కిల్స్ అన్నమాట. ఈ మధ్యలో ఇలా ఖాళీ ఉండేలాగా ఎంటీగా చేసుకొని మనం దీంట్లో పెట్టుకోవడానికి దీని పక్కనే కొన్ని నెంబర్స్ని మనం రాసుకుందాం. అంటే నేనైతే కొన్ని కలర్ఫుల్గా రాశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో రాశాను. 3 4 5 6 7 8 9 0. So ఇప్పుడు ఈ విధంగా పిల్లలకి నెంబర్స్ని మనం చూపించడమే కాకుండా ఒక అంకెకి ఇంకొక అంకెని జోడించడం ద్వారా అది సంఖ్యగా ఏ విధంగా మారుతుందో కూడా పిల్లలకి మనము ప్రాక్టికల్గా అంటే పిల్లల చేత చేపిస్తూ చక్కగా మనము పిల్లలకి భావనని కలిగించవచ్చు అన్నమాట. దీంతో పాటుగా ఈ బుక్తో పాటుగా కొన్ని కార్డ్స్ కట్ చేసి ఈ విధంగా తయారు చేసుకోవడం జరిగింది. 2 8 ఇట్లా అంటే కొన్ని అంకెలు అవసరమైతే అంకెలన్నీ కూడా మనం రాసుకొని ఈ విధంగా కొన్ని కార్డ్స్ని తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగిస్తానంటే నేను ఇక్కడ 1 అనే అంకె ఉంది కదా, ఇది ఎంతమ్మా?
1, 1, 1,
1. ఎంత? 1 ఉంది కదా. సో ఇప్పుడు మనము ఈ ఖాళీ ప్లేస్లో ఈ ఫ్లాష్ కార్డ్ నేను తీస్తున్నాను, ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. సో ఈ ఖాళీ ప్లేస్లో నేను 2 అనే కార్డుని యాడ్ చేశాను. సో 2 1 21 అయింది కదా. సో ఇది ఎంతమ్మా?
2, 1,
21. అట్లాగే మనము రకరకాల అంకెలు మనం తీసుకొని పిల్లలకి చక్కగా నేర్పించవచ్చండి. ఎక్కడైనా సరే మీరు అటాచ్ చేసి నేర్పించవచ్చు. 7 పెట్టాను ఇక్కడ. 7 4 74. ఎంతమ్మా?
7, 4.
74. 74. యాక్చువల్గా ఈ నెంబర్ ఇంకా చిన్నగా రాసుంటే చాలా బాగుండేది, చక్కగా ఇది చిన్నదైంది కదా. సో మీరు తయారు చేసుకున్నప్పుడు ఈ రెండు కూడా ఈక్వల్గా ఉండే సైజులో రాసుకోండి. సో ఇట్లా పిల్లలకి మనం నేర్పించిన తర్వాత ఈ బుక్ పిల్లలకి ఇచ్చేసినట్లయితే ఈ ఫ్లాష్ కార్డ్స్ని వాళ్ళనే తయారు చేయమని చెప్పి ఇలాగ చిన్న బుక్స్ తయారు చేసి ఇస్తే పిల్లలు చక్కగా ప్రాక్టీస్ చేసుకోవడమే కాకుండా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మంకీ అంటే అందరికీ ఇష్టం కదా, సో మంకీతో నెంబర్స్ నేర్చుకుంటారనమాట. ఈ టీఎల్ఎం ఎలా ఉంది మీరు కూడా తయారు చేయండి. చాలా తక్కువ కాస్ట్, అంటే జస్ట్ 10 రూపీస్ మాత్రమే అవుతుంది. ఈ టీఎల్ఎం మీరు కూడా తయారు చేసి పిల్లలకి నేర్పిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you very much.